ఉమ్.
అంతా బావుందండి.
బాగుంది.
బావుందండి.
బస్సు వాళ్ళు మనల్ని ఏమైనా ఇబ్బంది పెట్టారా ఫుడ్ విషయంలో కానీ?
ఏమీ ఇబ్బంది లేదు. ఫుడ్ బానే ఉంది.
ఫుడ్ బాగుంది.
బావుందండి.
ఇవాళ బిర్యానీ ఎలా ఉంది?
బాగుంది.
బిర్యానీ అంటే మటన్ చికెన్ కాదు, వెజ్ బిర్యానీ. వెజ్ బిర్యానీ
తి తీర్థ తీర్థ యాత్రలో ఆ!
దమ్ బిర్యానీ. మనం దేవుళ్ళ దర్శనం చేసుకుంటాం కాబట్టి దమ్ బిర్యానీ మాట ఎత్తకూడదు.
<laughs> ఈ ఈ యాత్రలో మరి అదే గదా! వెజిటబులే గదా తినేది.
వెజిటేబుల్ ఓకే.
ఆ!
మనకైతే దర్శనం మంచి జరిగింది.
ఆ! మంచి జరిగింది.
మనం ఏ దేవుళ్ళని దర్శనం చేసుకోవాలనుకొని వచ్చినామో ఖచ్చితంగా అయోధ్యలో రాములవారు, కాశీలో కాశీశ్వరుడు.
ఆ! ఆ! అంతా బాగా జరిగిందమ్మా. ఆ! వి ఆహ్, విస్ విశ్వేశ్వరుడు అదే దర్శనం.
తీసుకోవాలట. మనము పద్నాలుగు రోజుల నుంచి బస్సులో యాత్ర చేసుకుంటూ వస్తున్నాం కదా, దేవుడి దర్శనాలు ఎలా జరిగినాయి, మనం చూసుకోవడం ఎలా చూసుకున్నారు, మీకు ఎలా అనిపించింది?
మొత్తం సంవత్సరం అంతగా బ్రహ్మాండం, కని విని ఎరగని వింతలు అనమాట.
ఆ, ఆ,
అలాంటి మళ్ళీ చూడాలన్నా కూడా దొరకవు.
అంత బాగా జరిగింది.
బ్రహ్మాండం.
అయోధ్యలో ఎలా ఉంది?
అక్కడి నుంచి రాబుద్ది అవ్వలేదు అసలు,
బాలరామయ్య కదా, అయోధ్యలో చాలా బాగా అనిపించింది కదండి.
మళ్ళీ వెళ్ళిపోవాలని ఉంది.
ఆ, మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలాగుంది.
రామయ్య గారు మన వెనకాల వచ్చేస్తున్నాడుగా, ఇంక మన వెనకాల వచ్చినప్పుడు ఆయన దగ్గర మళ్ళీ ఇంకెందుకు వెళ్దాం అని మళ్ళీ లాక్కెళ్తాడు.
రాముడిని మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలాగా.
ఓకే, మొత్తానికైతే సంతోషం.
బ్రహ్మాండం.
ఓకే అండి.